నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ఎందుకంటే చాలామంది మంత్ర జపం చేయాలి ప్రతిరోజు, అంటే దేవుణ్ణి ప్రార్థించడం వేరు, కానీ ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదవాలి, లేకపోతే విష్ణు సహస్రనామాలు చదవాలి, లేకపోతే గాయత్రి మంత్రం పఠించాలి, ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా పెద్దవాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి చెప్తారు. అండ్ మనం పఠించే మంత్రాలతో మన బాడీలో కొన్ని ఆర్గాన్స్ కూడా వైబ్రేట్ అవుతాయి, సంథింగ్ ఏదో చెప్తూ ఉంటారు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
సో దాని గురించి మాట్లాడదాం సార్.
మీరన్నట్లుగా ఏం జరుగుతుందంటే, ఒక మనిషి మానసిక శక్తి అనేది అత్యంత శక్తివంతమైంది. చాలా చాలా పవర్‌ఫుల్ మన మెంటల్ ఎనర్జీ అనేది. ప్రతి క్షణం ఇప్పుడు మీరు ఖాళీగా జస్ట్ ఊరి ఖాళీగా కూర్చోండి. ఒక్క క్షణంలో రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇది కాదు, ఇది కాదు అనంగానే ఇంకొక ఆలోచన వస్తుంది. మీ కంట్రోల్ చేయడానికి అవకాశం లేకుండా ఎన్నో ఆలోచనలు ఒక ప్రవాహంలాగా వస్తూ ఉంటాయి.
అవును.
సో, అంత సెన్సిటివ్ అయిన మనస్సుని నిగ్రహించాలంటే గనక కొన్ని సాధనాలు కావాలి. ఆ సాధనాలు మెడిటేషన్ అనేది ఒకటే. మెడిటేషన్ కొంతమంది చేయగలుగుతారు. మెడిటేషన్ చేయలేని వాళ్ళు ఏం చేయాలి? మైండ్ వేరు వేరు వాటికి వెళ్తూ ఉంది కాబట్టి, ఒక మంత్రాన్ని శ్రీరామానో, ఓం నమశివాయానో, లేకపోతే గనక ఓం శ్రీ మాత్రే నమః అనో ఇలాగా కొన్ని మంత్రాలని అప్పటికప్పుడు జపం చేయటం స్టార్ట్ చేస్తే, నేను మైండ్‌లో వచ్చేటప్పటికి ఇలా మాట్లాడుతూ ఉన్నాను. లేదా కామ్‌గా కూర్చొనున్నాను. శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకుంటూ ఉన్నాను. అనుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, నా యొక్క మైండ్ ఇక్కడ జరిగే వేరే విషయాల మీదకి దృష్టి మళ్ళకుండా ఉంటుంది. వేరే విషయాల మీద దృష్టి మళ్ళినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళేం చేస్తున్నారు? వీళ్ళేం చేస్తున్నారు? వాళ్ళేంటి ఎలా మాట్లాడుకుంటున్నారు? మళ్ళా వాళ్ళ గురించి అనాలిసిస్, దాని గురించి ఎమోషన్ ఇయన్నీ పుట్టుకొస్తాయి.
అవును.
సో, మైండ్‌ని అలాగే ఎక్కడికో చెల్లాచెదురుగా వెళ్ళిపోకుండా నేనేం చేస్తున్నాను? నా యొక్క అదుపులో ఉంచుకోవడం కోసం నా మనసులో ఖాళీగా ఉన్నప్పుడు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకుంటా ఉంటే కనుక ఏమవుతుందంటే, నా మనశ్శక్తి మొత్తం కూడా ఒక దగ్గరికి వచ్చేసేస్తుంది.
బయటకు అనకపోయినా లోపల మనసులో అనుకోవచ్చు.
లోపల అనుకున్నా కూడా మనకి ఆటోమేటిక్‌గా కంట్రోల్‌లోకి వచ్చేసేస్తూ ఉంటుంది. రెండో థింగ్ ఏంటంటే, ఇది కొంతవరకు ఈ పర్పస్ కోసం మనశ్శక్తి మొత్తాన్ని ఒక దగ్గరికి లాక్కురావడం కోసం విచ్ఛిన్నమైన మనశ్శక్తి మొత్తాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ తీసుకొచ్చేసి మనం లాక్కొస్తూ ఉన్నాం. ఆటోమేటిక్‌గా మరి దీనివల్ల ఉపయోగం ఏంటంటే గనక రకరకాల టెన్షన్స్ తగ్గిపోతాయి. మనశ్శాంతి పోగొట్టుకోవటం, వాటిని చదివి, వీటిని చూసి, అవి విని, ఇలా విని, మన ఎన్విరాన్మెంట్‌లో జరిగే వీటి రెస్పాండ్ అయ్యి ఎంత తగ్గిపోయి జస్ట్ కామ్‌గా కూర్చొని మనస్సంతా చాలా నిగ్రహంతో కామ్‌నెస్ అనేది వస్తుంది.
ఓ.
చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను.
ఓకే.
శ్రీరామానో లేకపోతే గనక ఓం నమఃశివాయో ఒక్క 1 మంత్ ఎవరైనా గాని నమ్మకం లేని వాళ్ళైనా కూడా 1 మంత్ పాటు ఖాళీగా గుర్తొచ్చినప్పుడల్లా మనసులో అనుకుంటూ ఉండండి. కొన్ని వేల సార్లైనా కూడా 1 మంత్ తర్వాత అది ఎంత పవర్‌ఫుల్లో మీకు అర్థమవుతుంది. రాముడు వచ్చో లేకపోతే శివుడు వచ్చో మనకేదో సంథింగ్ చేస్తాడనే ఆశ కాదు. మీ మనసు అనేది ఎంత అదుపులోకి వస్తుందో ఒకసారి గమనించండి.
ఓకే.
అది మోస్ట్ ఇంపార్టెంట్. రెండోది,
ఇప్పుడు ఖాళీగా ఉన్నా లేకపోతే ఇప్పుడు మన ఇంటర్వ్యూ జరుగుతూ ఉంది. సో ఈ గ్యాప్లో అయినా కానివ్వండి, ఏదైనా దృష్టి మారుతుంది అనుకునేటప్పుడు అలా అయినా కానివ్వండి, ఎనీ టైం తినేటప్పుడు కానివ్వండి, పడుకునేటప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా కానీ ఆ వర్డ్ అనుకోవడంలో తప్పులేదు.
ఎగ్జాక్ట్‌లీ. ఎలాంటి తప్పు లేదు. ఎలాంటి తప్పు లేదు. అది మనసుని నిగ్రహించుకోవటానికి.
ఓకే.
రెండోది మీరన్నారు లలితా సహస్రనామం కావచ్చు, విష్ణు సహస్రనామం కానీ చదువుతూ ఉంటారు. ఎందుకు చదువుతారంటే అందులో క్లిష్టమైన కొన్ని పదాలు ఉంటాయి.
అవును.
ఆ పదాలు పలికేటప్పుడు శరీరంలో మూలాధార చక్ర నుంచి సహస్రార చక్ర వరకు, అంటే మూలాధార చక్ర మనకి వెన్నుముక అడుగు భాగంలో ఉంటే, సహస్రార చక్ర మనకు తలపై భాగంలో ఉంటుంది. సో వీటన్నిటిలో 7 చక్రాస్ అన్నిటిలో కూడా ఒక్కొక్క బీజాక్షరం అనేది ఉంటుంది. లా అని చెప్పేసి, వమ్ అని చెప్పేసి ఇలాంటివి. సో ఈ బీజాక్షరాల వలన అంటే రకరకాల చక్రాలకే డిఫరెంట్ బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలు ఏమవుతాయి, మీరు ఒక మంత్రాన్నో లేకపోతే కనుక సహస్రనామాలు చదివేటప్పుడు ఒక్కొక్క అక్షరాన్ని చదివేటప్పుడు ఆటోమేటిక్గా శబ్దం ఉత్పత్తి అవుతుంది. ఉదాహరణకి క్ష అనండి, క్ష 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 అనగానే ఇదంతా మీకు ఎక్కడ మూమెంటం వస్తుందో చూడండి.
క్ష. క్ష.
క్ష క్ష క్ష, వా వా అన్నప్పుడు ఇక్కడ, లం లం అన్నప్పుడు ఇదంతా కూడా వైబ్రేట్ అవుతుంది. సో ఎలాగ డిఫరెంట్ మీరు ఒక్కొక్క పదాన్ని పలికేటప్పుడు శరీరంలో ఎక్కడ మూమెంటం వస్తుందో మీరు చూస్తే కనుక ఎం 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 అన్నప్పుడు ఇదంతా కూడా ఒక మూమెంటం వస్తుంది. సో మీకు గమనిస్తే మీకు ఎక్కడైతే శాక్రల్ చక్ర అంటామో, మణిపూరక చక్ర కానీ లేకపోతే ఇలాంటివి అని అంటామో, సో వీటన్నిటిలో కూడా శబ్దాన్ని పలికేటప్పుడు కదలిక వస్తుంది. ఆ కదలిక వలన ఏం జరుగుతుందంటే ఒక వైబ్రేషన్ ఉందనుకోండి, మీరు డీజే పెట్టినప్పుడు ఆ స్పీకర్ దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక ఆ స్పీకర్ ముందుండే ఒక బ్లాక్ లేయర్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది, ఇలా ముందుకి వెనక్కి కదులుతూ ఉంటుంది. ఆ శబ్దం ఎంత ఎక్కువగా వస్తుంటే కనుక అది వైబ్రేట్ అవుతూ ఉంటుంది. మీరు దాన్ని పర్సీవ్ చేసి ఇలా పట్టుకుంటే అటు ఇటు షేక్ అవుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది.
అవును.
అలాంటి షేకింగే ఇంటర్నల్గా ఉండే టిష్యూస్లో ఏర్పడుతుంది.
ఓహ్!
మీరు ఒక శబ్దాన్ని పలికేటప్పుడు శ్వాసను ఎక్కువగా తీసుకున్నప్పుడు, లేకపోతే ఆ శబ్దాన్ని యొక్క మీరు ఎక్కడ ఆ శబ్దం కదలిక తీసుకొస్తుందో ఆ ఏరియాలో అక్కడ ఉండే ప్రతి కణంలో కూడా ఎనర్జీ ప్యాటర్న్స్లో మీకు చేంజ్ అనేది వస్తుంది. ఒక కణం యొక్క సెల్ మెంబ్రేన్ వోల్టేజ్ అంటారు.
ఓహ్!
సెల్ మెంబ్రేన్ వోల్టేజ్లో -70 మైక్రో వోల్ట్స్ ఉంటే హెల్దీ ఆరోగ్యకరమైన కణం అనుకుంటే, దాంట్లో ఆ కణం యొక్క -70 కాకుండా -16 -15 సో ఆ వోల్టేజ్ తగ్గిందనుకోండి, అనారోగ్యం ఏర్పడుతుంది. ఆ కణాలన్నీ కూడా అనారోగ్యంగా తయారవుతాయి. ఇప్పుడు ఆ శబ్దాన్ని పలకటం ద్వారా మనం ఏం చేస్తున్నాము, ఆ కణం స్పందించే గుణాన్ని, దాని వోల్టేజ్ని పెంచుతున్నాం.
హ్మ్.
వోల్టేజ్‌ని పెంచుతున్నప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్‌గా కొంతకాలం పాటు అవే శబ్దాలు మళ్ళీ మళ్ళీ అంటూ ఉంటే గనక మీకు శరీరం అనేది కంప్లీట్ ప్యూరిఫికేషన్ అవుతుంది. ప్రతి సెల్ యొక్క ఎనర్జీ అనేది పెరుగుతుంది. సెల్ ఎనర్జీ పెరిగిందంటే గనక కణాలు పూర్తిగా కూడా యాక్టివ్‌లోకి వస్తాయి. కొత్త కణాలు డీఎన్ఏ గానీ, ఆర్ఎన్ఏ గానీ ఒక ప్రాపర్ సెల్ ప్రోటీన్ తయారు చేయగలుగుతాయి.
హ్మ్.
సో, శరీరం ఆరోగ్యంగా తయారవుతుంది.
అసలు చాలా ఉంది సార్. అంటే మంత్రాలు జపించడం అని చెప్పేసి చాలామంది గురువులు చెప్తూ ఉంటారు కదా!
యాహ్!
జనరల్‌గా అదేమనుకుంటారంటే జనాలందరూ పుణ్యం కోసం అని చెప్పేసి అనుకుంటారు. పుణ్యం కోసం మాత్రమే కాదు, మేబీ పుణ్యం వస్తుందేమో! పుణ్యం కోసం కంటే కూడా ఆ మంత్రాలనేవి పఠించడం వల్ల మనకి మనం చేసుకునే మేలు చాలా ఎక్కువన్నమాట.
చాలా ఎక్కువండి. చాలా ఎక్కువ మనిషి ఏకాగ్రత పెరుగుతుంది.
హ్మ్.
మీరు గమనించండి, ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలకు గాని, పెద్దవాళ్ళకి గాని ఒకే విషయం మీద ఎక్కువసేపు స్పెండ్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఫోకస్ పెట్టలేరు కదా!
అవును.
మంత్ర జపం చేయండి. ఒక 1 are 2 months మంత్ర జపం చేయండి.
హ్మ్.
మీరు ప్రపంచం తల్లకిందులవుతున్నా మీరు చేస్తున్న పని నుంచి దృష్టి మరల్చలేరు. అంత ఫోకస్ లెవెల్స్ పెరుగుతాయి.
ఆ! ఓహ్!
సో, మంత్రానికి ఉన్న శక్తి అది.
ఎంతసేపు చేయొచ్చంటారు సార్ ఒక రోజుకి మంత్ర జపం?
ఎంతసేపైనా ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు సహజంగా ఎక్కడికో మైండ్ తీసుకెళ్ళి ఏదో ఆలోచించడం బదులు జస్ట్ మంత్ర జపం చేస్తూ ఉండండి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు హరే రామ అని చెప్పేసి వీళ్ళు అంటూ ఉంటారు. ఎవరు ఇస్కాన్ వాళ్ళు వీళ్ళంతా బయటకెళ్తే గనక.
అవును.
సో, వాళ్ళు ఇంటర్నల్‌గా వచ్చేటప్పటికి జపమాల పెట్టుకొని, జపమాల ఏంటంటే ఇన్ని సార్లు కౌంట్ చేసుకుందామని వాళ్ళ అటెన్షన్ కోసం.
హ్మ్.
మీరు జపమాల పెట్టుకోండి, పెట్టుకోకూడదు అవసరం లేదు.
హ్మ్.
జస్ట్ మీరు అలాగా ఒక ప్యాషనేట్‌గా ఏదో చేస్తున్నామని కాకుండా జస్ట్ శ్రీరామానో, శ్రీకృష్ణానో లేకపోతే గనక హరే కృష్ణానో ఏదైనా సంథింగ్ అలాగా జపం చేస్తూ ఉండండి. ఎంత కాన్సంట్రేషన్ పెరుగుతుందంటే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చేస్తూ ఉండండి, కాన్సంట్రేషన్ పెరుగుతుంది.
హ్మ్.
అలాగే బ్రెయిన్‌లో కాగ్నిటివ్ స్కిల్ అంటారు. కాగ్నిటివ్ మెమరీ అంటే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనేది బ్రెయిన్ ముందు భాగంలో ఉంటుంది.
ఓకే.
నిర్ణయాలు తీసుకోవటం గానీ, ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేటప్పుడు త్వరగా మైండ్‌కి ఎక్కటం గానీ ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్.
ఆటోమేటిక్‌గా బ్రెయిన్ ఇంప్రూవ్‌మెంట్ కూడా జరుగుతుంది.
హ్మ్.
సో, డెఫినిట్‌గా మంత్రాలు ఎలాంటి తప్పు కాదు. డెఫినిట్‌గా 100% ప్రతి ఒక్కళ్ళు మంత్రాలని జపం చేయొచ్చు. వాటి వల్ల మంచి బెనిఫిట్ కూడా ఉంటుంది.
చాలామంది మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా సార్. గురు ఉపదేశాలు అని చెప్పేసేసి మంత్రజపం తీసుకొని ఒక వయసొచ్చిన తర్వాత కంప్లీట్‌గా అందులో మునిగిపోతూ ఉంటారు.
యాహ్! యాహ్!
సో, అవి కూడా దీనికి సంబంధించినవేనా?
100% ఒక మంత్రం అనేది గురువు చెప్పినప్పుడు ఏమవుతుందంటే గనక, గురువు నాకు ఈ మంత్రం చెప్పాడు కాబట్టి, నేను ఇక నుంచి పాటించాలని చెప్పేసని గురువుకి, శిష్యుడికి ఉండే బంధం వలన శిష్యుడికి ఆ క్రమశిక్షణ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ క్రమశిక్షణ కొద్దీ గురువు చెప్పినా, చెవిలో చెప్పినా ఆ మంత్రాన్ని మళ్ళా మళ్ళా అతను జపం చేయడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ఇయన్నీ మంచి ప్రక్రియలు. వీటన్నిటిని కూడా అవగాహన లేకపోవడం వలన ఇయన్నీ ట్రాష్ అని చెప్పేసి కొట్టేసే పరిస్థితులు ఈరోజు సొసైటీ ఉంది.
చాలా ఉంది సార్ మంత్రాలకు పవర్‌ఫుల్. అంటే మంత్రాలకు చింతకాయలు రాలతాయా అని నేనైతే మొదలుపెట్టాను గానీ, బట్ మంత్రాల గురించి విన్న తర్వాత మంత్రాలకు చింతకాయల సంగతేమో గానీ, మంత్రాలతో మనల్ని మనం ప్యూరిఫై చేసుకోవచ్చని మాత్రం అర్థమైంది. Thank you sir.
Welcome.